సమతా సైనిక దళ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు రేపు ఎమ్మెగనూరులో ఇరవై తొమ్మిదిన శుక్రవారం రోజు జరుగుతున్నటువంటి సిద్ధం సభకు హాజరవుతున్నటి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవడానికి మా రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు మా సమతా సైనిక్ దళ్ రాష్ట్ర వ్యాప్తంగా కర్నూలు నగరానికి గురువారం చేరుకుంటారు తప్పకుండా కూడా శుక్రవారం రోజు సిద్ధం సభకు హాజరయ్యేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవడానికి మేము సంసిద్ధమై ఉన్నాము దయచేసి దేనికి సిద్ధం ఈ రోజు ప్రత్యేక హోదా మీద చర్చించడానికి మీరు సిద్ధమా ఈ రోజు పోలవరం ప్రాజెక్టు మీద చర్చించడానికి సిద్ధమా జాబ్ క్యాలెండర్ మీద చర్చించడానికి సిద్ధమా దళితుల యొక్క ఇరవై ఏడు పథకాలు రద్దు చేసినటువంటి విషయం మీద చర్చించడానికి మీరు సిద్ధమా ఒకసారి ఆలోచన చేయాలి ఈ రోజు సిద్ధం సభలో ఒక సభకి తొంభై కోట్లు మీరు ఖర్చు పెడుతున్నారు ఎవడబ్బ సొమ్మని ఖర్చు పెడుతున్నారు ఇది ఆలోచన చేయాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇదే ప్రభుత్వం గీనా రేపు ఫామ్ అయితే ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో కూడా ఒకరిని చంపుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా దాపరిస్తుందని కూడా ఈ పత్రికా సమా ఎక్కడ సామాజిక న్యాయం దళితులకు ఏం చేశారని సామాజిక న్యాయం దళితులను చంపి డోర్ డెలివరీ చేసినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబుని వెంట వేసుకుని తిరగడమా సామాజిక న్యాయం అంటే కోడి కత్తి సీను ఐదున్నర సంవత్సరాలు జైల్లో పెట్టడమా సామాజిక న్యాయం అంటే ఇరవై ఏడు పథకాలు రద్దు చేసి దళితుల పరిస్థితిని దారుణంగా తయారు చేసినటువంటి మీరా సామాజిక న్యాయం గురించి మాట్లాడేది ఈ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెడితే పెట్టినంత మాత్రము మీరు దళితులు ఓట్లేస్తారని మీరు ఎలా అనుకుంటున్నారు మీరు ఆంధ్ర తెలంగాణలో జరిగినటువంటి పరిస్థితి ఆంధ్రలో కూడా జరుగుతుంది ఖచ్చితంగా నీ గెలుపుకి పులిస్టాప్ పెడతాము మీ పార్టీకి సమాధి కడతామని కూడా సమతా సైనిక దళ తరఫున మేము హెచ్చరిస్తున్నాము దయచేసి కూడా ప్రశ్నించడానికే మేము అడ్డుకుంటున్నాం దళితులకు ఎక్కడ సామాజిక న్యాయం చేశారో ఓట్లు అడగడానికి కూడా సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చేశారని మీరు కేవలం పదహైదు ఇప్పటి వరకు పోండి ఎక్కడ ఆ యొక్క హాస్పిటల్లో పోతే ఆరోగ్యశ్రీ కార్డు డబ్బులు లేవు పిల్లలకి అసలు ఇప్పటి వరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ సిగ్గు చేయటం విదేశీ విద్యా పథకాన్ని మార్చి మీ పేరు పెట్టుకుంట్రీ మరి దానికైనా కనీసం ఫండ్స్ అలాట్మెంట్ చేయాలి కదా ఏ దానికి కూడా చేయనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం దాపరించింది తప్పకుండా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి రాష్ట్ర వ్యాప్తంగా మా సొంత సైనిక అందరూ కూడా సిద్ధంగానే ఉన్నాం రేపు రాబోయేటువంటి ఎలక్షన్ లో గ్రామ గ్రామ పర్యటన ఖచ్చితంగా చేస్తాము మా యొక్క దళితుల్లో ఉత్తేజి చైతన్యం చేసి కూడా మీ పతనానికి నాంది పలుకుతామని కూడా ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ రాయలసీమ కన్వీనర్ ఆంధ్ర రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన మనకి ప్రతి చోట ఎక్కడ చూసినా కూడా న్యాయం చేసినట్టున్నాడు కానీ ఎక్కడ న్యాయం జరిగింది లేదు దళితులకు కానీ ఏ కులకైనా కానీ అన్యాయమే జరుగుతుంది కానీ న్యాయం జరగడం లేదు దీన్ని ప్రశ్నించిన వాళ్ళని జైలు పెట్టడము జైలు పెట్టడము కొట్టియడము దాడులు చేయడము ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు ఇది మరి ఏదైనా ఉంటే కానీ ప్రజలకు ఎక్కడైనా న్యాయం చేసినట్టు కానీ ఏదైనా నువ్వు చెప్పినట్టయితే ఏది జరగలేదు నువ్వు అనుకున్నట్టు ఏం జరగలేదు సార్ జగన్మోహన్ రెడ్డి సార్ మీకు ఇదే చెప్తున్నాం మేము ఏదైనా చేయాలన్నా కానీ చూడాలన్నా కానీ నువ్వు ప్రజల్లోకి వచ్చి చూడి మీ నాయకులు చెప్పినంత మాత్రాన ఏదో ఎక్కడి నుంచో నీకు ప్రశ్నలు చేస్తున్నారు మేము న్యాయం చేస్తున్నాం అన్నట్టు ఎక్కడ లేదు మీరు ఏ మాత్రము నిజా నిజాలు తెలుసుకోకుండా మీరు మీ నాయకుల మాటని జైల్లో పంపించడము స్టేషన్లో పెట్టడము అరెస్టులు చేయడము ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు ఇది మీరు మీకు ఇదే